నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా అమలాపురం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. గడియార స్తంభం సెంటర్లో ఆజాద్ నాగసుధా కొండ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అమలాపురం పట్టణం అధ్యక్షులు పెంపరాల భాస్కర్ శాస్త్రి అధ్యక్షత కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఆర్బీ నాయుడు పాల్గొని మాట్లాడుతూ, నరేంద్ర మోదీగా మూడోసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రపంచమంతా సంబరాలు చేసుకుంటున్నారన్నారు. దేశం గర్వించదగ్గ రోజు అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నల్లా అజయ్, నల్లా సంజయ్, అంకెల నారాయణమూర్తి, బండిసీను, కర్రి తాతారావు, ఎర్రమెల్లి పాండురంగారావు, చిట్టూరి రాజేశ్వరి, పార్టీ మండల శాఖ అధ్యక్షులు గుమ్మల రెడ్డి నాయుడు, సాయి, కాసిన ఫణేంద్ర, కొండేటి ఈశ్వర్ గౌడ్, దూరి రాజేష్, బొంతు శివాజీ, జగతా శాంతి, పావులూరి వెంకట్, కొత్తపల్లి వంశీ, కట్టా నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.